హైదరాబాద్ సిటీలో చెరువుల కబ్జాపై హైడ్రా దూకుడుగా ముందుకెళ్తోంది. చెరువులను ఆక్రమించి నిర్మించిన బిల్డింగ్లను నేలమట్టం చేస్తోంది. దీంతో అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారిలో టెన్షన్ మొదలైంది. ఇదిలా ఉంటే సందట్లో సడేమియాలా కొందరు అధికారులు హైడ్రా పేరుతో అక్రమాలకు తెరతీశారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కేటుగాళ్లకు CM Revanth Reddy strong warning ఇచ్చేశారు.
హైడ్రాను అడ్డుపెట్టుకుని పేట్రేగిపోతున్న కేటుగాళ్లను సీఎం రేవంత్ హెచ్చరించారు. హైడ్రా పేరు చెప్పి కొందరు అధికారులు అవినీతికి పాల్పడుతున్నారని, అలాంటి వారిపై చర్యలు తప్పవని ఆయన వార్నింగ్ ఇచ్చారు. గతంలో ఇచ్చిన నోటీసుల్ని అడ్డుపెట్టుకుని కొందరు అధికారులు బాధితులను బెదిరిస్తూ డబ్బులు అడుగుతున్నట్లు ప్రభుత్వానికి ఫిర్యాదులు అందే అన్నారు. తక్షణమే అలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. ఇలాంటి వసూళ్లకు పాల్పడే వారిపై ఫోకస్ పెట్టాలని ఏసీబీ, విజిలెన్స్ అధికారులకు సూచించారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తూ ఆక్రమణదారులకు హైడ్రా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తోంది. ఓవైపు అక్రమ నిర్మాణాలపై హైడ్రా దృష్టి సారిస్తే దీనిని అడ్డు పెట్టుకుని కొందరు అధికారులు వసూళ్ల దందాకు తెరలేపారు. పాత నిబంధనలను ఆసరా చేసుకుని అడిగినంత ఇవ్వకుంటే కూల్చుడే అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారట. ఈ క్రమంలోనే వీరిపై సీఎంఓకు భారీగా ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. ఈ వ్యవహారంలో ఉద్యోగులు ఇలా వ్యవహరించడానికి కారణమైన అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. దీనిలో భాగంగా జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, ఇరిగేషన్, పంచాయతీరాజ్, మున్సిపల్ అధికారులతో సిఎస్ శాంతికుమారి సమావేశమై హైడ్రాపై చర్చించారు. నోటీసులు ఇచ్చే బాధ్యతలను వివిధ శాఖల నుంచి హైడ్రాకే కట్టబెట్టింది ప్రభుత్వం. ఇందులో భాగంగా ప్రస్తుతం జలమండలి ఆధీనంలో ఉన్న గండిపేట, ఉస్మాన్ సాగర్ల బాధ్యతను కూడా హైడ్రాకే అప్పగించింది ప్రభుత్వం. మరోవైపు నగరంలోని దుర్గం చెరువు చుట్టూ అక్రమ కట్టడాలు ఎన్నో ఉన్నాయి. వాటిపై చర్యలకు రేవంత్ సర్కారు సిద్ధమైంది. బుధవారం అక్రమ నిర్మాణాలకు నోటీసులు జారీ చేసింది. సీఎం రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి ఇల్లు, కార్యాలయాలతో సహా పలు ప్రముఖ నిర్మాణాలకు అధికారులు నోటీసులు ఇచ్చారు. వాటిని 30 రోజుల్లోగా తొలగించాలని నోటీసులు అంటించారు. మొత్తంగా అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేయడమే టార్గెట్ గా హైడ్రా ముందుకెళ్తోంది. హైడ్రా కూల్చివేతలో హైదరాబాద్లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారాయి. ఆక్రమణదారులు ఎవరైనా సరే వెనక్కి తగ్గేదే లే అంటూ సీఎం చెబుతున్నారు. కబ్జా జరిగిందని నిర్ధారణ అయితే కూల్చివేయాల్సిందేనని స్పష్టం చేశారు సీఎం. ఏవి రంగనాథ్ నేతృత్వంలోని హైడ్రా టీం కూడా అంతే ఫాస్ట్ గా ముందుకెళ్తోంది.